హాయ్, హలో, నమస్తే, welcome to Firoz FB properties Nellore. Friends, ఎలా ఉన్నారండి? మీ అందరి కోసం ఈరోజు ఒక మంచి ప్రాపర్టీని మీ ముందు తీసుకొచ్చేసాను. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేయండి. సో ఫ్రెండ్స్, ఈరోజు ఒక మంచి ప్రాపర్టీ కావాలంటే చాలామంది తిరుగుతుంటారు అనమాట. తక్కువ ప్రైస్లో ఒక న్యూలీ కన్స్ట్రక్షన్ ప్రాపర్టీ, అది 1 BHK అయినా పర్లేదండి అని చెప్పి చూస్తూ ఉంటారు. వాళ్ళందరి కోసం ఈరోజు ఈ ప్రాపర్టీ అండి. ఎప్పుడు కూడా మంచి మంచి వీడియోస్ని మీ ముందు తీసుకొస్తూ ఎప్పుడు మీ వెంటే ఉంటుంది Firoz FB properties Nellore. మన వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అట్లాగే మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ప్రాపర్టీ ఫేసింగ్ వచ్చేసి పడమర వాకిలి అండి, వెస్ట్ ఫేసింగ్. ఈ ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ జరిగి జస్ట్ 1 ఇయర్ అయిందండి. Newly construction property, new house ఇది. ప్రాపర్టీ హౌస్ ముందు మనకు 30 ఫీట్ రోడ్ అయితే ఉంటుందండి. టోటల్గా 10 అంకణాల సైటు. మనకు స్టెప్స్ పక్కనే వాష్రూమ్ ఏరియా కూడా పెట్టున్నారు, అంటే సర్వీస్ లాగా, సర్వీస్ రూమ్ లాగా పెట్టున్నారు అనమాట. సర్వీస్ స్టోర్ రూమ్ లాగా అయినా యూస్ చేసుకోవచ్చు. టోటల్గా 10 అంకణాల కట్టుబడి, 10 అంకణాల సైట్లో మీకు టోటల్ 10 అంకణాలు, అంటే ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా నీట్గా ఉన్న సైట్లో నీట్గా కన్స్ట్రక్షన్ జరిగింది. ప్రాపర్టీ అయితే మీకు లోపలంతా కూడా POP ceiling చేస్తున్నారు. ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ అయితే యూస్ చేస్తున్నారు అండి. 2x2 tiles అయితే మీకు యూస్ చేస్తున్నారు. మొత్తం కూడా మీకు లోపలైతే చాలా బాగుంది. ఒక చిన్న బడ్జెట్లో మంచి ఫ్యామిలీ నీట్గా ఒక చిన్న బడ్జెట్లో మంచి హౌస్ తీసుకోవాలి అని చూస్తుంటే మాత్రం ఈ హౌస్ అయితే చాలా మంచి ప్రాపర్టీ అని చెప్పాలి. చుట్టుపక్కలంతా హౌసెస్ కూడా ఉన్నాయండి. మీరు డైరెక్ట్గా వచ్చినప్పుడు హౌస్ చూస్తే మీకు తప్పకుండా నచ్చుతుంది. పక్కనే హౌసెస్ అన్నీ కూడా ఉన్నాయి. ముఖ్యంగా మెయిన్ రోడ్డుకి, అంటే సర్వీస్ రోడ్ మెయిన్ రోడ్ వస్తుంది. మెయిన్ రోడ్కి చాలా దగ్గర అనమాట. మనకు జస్ట్ ఒక 150 మీటర్ల లోపే మనకు మెయిన్ రోడ్ అయితే చేరుకోవచ్చు. సర్వీస్ ఆటోలు కావచ్చు, బస్సులు కావచ్చు, అన్నీ కూడా ట్రావెల్ సౌకర్యం ఉన్నటువంటి ట్రాన్స్పోర్ట్కి దగ్గరగా ఉన్నటువంటి హౌస్ అనమాట. ఈ ప్రాపర్టీ మీద మీరు ఎటువంటి బ్యాంక్ లోన్ అయినా సరే లోన్కి వెళ్ళొచ్చండి. గవర్నమెంట్ బ్యాంక్ అయినా సరే, ప్రైవేట్ బ్యాంక్ అయినా సరే లోన్ అయితే పక్కాగా వస్తుంది. ప్రాపర్టీ అయితే పక్కా వాస్తుతోటే నీట్గా డిజైన్ చేస్తున్నారండి. Newly construction property. Property price వచ్చేసి 28 lakhs, bank లోన్లో ఉంది ప్రాపర్టీ కూడా. 28 lakhs అండి, 28 lakhs చెప్తున్నారు. ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్ తోటి సిట్టింగ్ ఏర్పాటు చేస్తాను, అక్కడ మీరు మాట్లాడవచ్చు ప్రైస్ అనేది. ఇక్కడ మనకు కిచెన్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. మనకు కిచెన్ కంజెస్టెడ్గా ఉండడం కూడా మనకు చాలామందికి నచ్చదు. చిన్న కిచెన్స్ ఉంటాయి ఎక్కడ చూసినా కూడా. అట్లాంటి కిచెన్స్ కూడా మనకు చాలా తక్కువగా నచ్చుతుంటాయి హౌసెస్. ఎంత హౌస్ బాగున్నా కూడా మనకు కిచెన్ దగ్గరికి వచ్చినప్పుడు చిన్నదిగా ఉంటే యాక్చువల్గా ఎవరికి నచ్చదనమాట. ఇక్కడైతే మీకు అటువంటి ఇబ్బంది లేదండి. 1 BHK house construction జరిగింది కాబట్టి కిచెన్ కూడా చాలా స్పేషియస్గా ఉంది. ఫ్రీ ఆఫ్ స్పేస్లోనే మనకు కిచెన్ కూడా డిజైన్ చేశారు. మొత్తం కూడా చాలా నీట్గా మనకు చాలా బాగా డిజైన్ చేస్తున్నారండి హౌస్ అయితే. మీరు డైరెక్ట్గా ప్రాపర్టీ చూడాలనుకుంటే వెంటనే స్క్రీన్ మీద నెంబర్స్ వస్తున్నాయి, మీరు డైరెక్ట్గా మాకు కాల్ చేయొచ్చు. బయట కూడా మీకు కామన్గా వాష్రూమ్ అయితే ఇచ్చున్నారండి. మీకు బయట కామన్ వాష్రూమ్ ఉంది, బోర్ వాటర్ కూడా ఉందండి. చాలా మంచి ప్రాపర్టీ, తక్కువ ప్రైస్లో మనకి న్యూలీ కన్స్ట్రక్షన్ ప్రాపర్టీ అండి.
ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి Podalakuru road area near Kothur area లిమిట్స్లో మనకి ప్రాపర్టీ అయితే ఉంటుందండి. పొదలకూరు రోడ్ ఏరియా నుంచి తెలుగు గంగ కాలనీ దాటిన తర్వాత కొత్తూరు ఏరియా అయితే ఏదైతే వస్తుందో ఆ ఏరియాకి చుట్టుపక్కల ఉండే ఏరియాస్లో మనకి ప్రాపర్టీ అయితే వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్తో ఇంకొక ప్రాపర్టీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching friends. Bye.